మీకు తెలుసు, నేను 6 సంవత్సరాల కిందట మీ దగ్గరికి వచ్చిన, మీరందరూ నన్ను, నా భార్యకు మీరందరూ సహకరించి గెలిపించారు. ఆ సేవలో మీకు 6 సంవత్సరాల సంది నేను ఒక్కొన్నే వచ్చిన, మీకు ఒక్కొన్నే పని చేసిన, ఏ పని ఉన్నా కానీ. ఇప్పుడు సూట నేనే ఉంటా. మీరందరూ మళ్ళొకసారి మీ కాళ్ళ పుణ్యాన నా భార్యను గెలిపిస్తే సునీలన్న ఆధ్వర్యంలో మీకు పూర్తి స్థాయిలో అభివృద్ధి పనులు చేసి తన ద్వారా నేను మంజూరు చేయించుకొని మీకు మన వార్డు సమస్యలన్నీ పరిష్కరిస్తా. అదేవిధంగా మీరు ఒకటి గమనించాల్సిన విషయం ఏమున్నదంటే, నేను 6 సంవత్సరాల సంది మన గల్లీని ఏ విధంగా నేను డైలీ వచ్చి ఏ విధంగా లైట్లు పోయినా, గటేరు పోయినా, ఏదైనా చిన్న సమస్య ఉన్నా, పెన్షన్లు అవసరం ఉన్నా, రేషన్ కార్డులు అవసరం ఉన్నా నేను వచ్చి పనిచేసిన. ఇవాళ నా మీద కక్ష కట్టి ప్రశాంత్ రెడ్డి గారు రవిని తీసుకొచ్చిండు. ఒకటే మీరు ఆలోచించాల్సిన విషయం, ఈ రోజు 6 సంవత్సరాల సంది నేను ఒక్కొన్నే వచ్చినా మీకు ఒక్కొన్నే సేవ చేసిన. ఇప్పుడు నేను పార్టీ చేంజ్ చేసిన సునీల్ అన్న ఆధ్వర్యంలో 2 సంవత్సరాలు నేను పనిచేయబట్టి. 2 సంవత్సరాల సంది మరి ఏ రోజన్నా ప్రశాంత్ రెడ్డి మీ మధ్యలోకి వచ్చిండా? మరి ఏ రోజన్నా ఏ రవన్న వచ్చి మీ సమస్యలు తీర్చిండా? ఇవాళ ఈ రోజు ఉన్నదనే ఎంపీపీ, ఎక్స్ ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, వీళ్ళంతా ఉష్కే మాఫియా, గంజాయి మాఫియా. 10 సంవత్సరాల పొడుగా గంజాయిని మొత్తం వాళ్ళు సపోర్ట్ చేస్తూ అందరి పిల్లల యువతను మొత్తం ఖరాబ్ చేసిండ్రు. చదువుకోకుండా, బయట పోకుండా అనేక రకాలుగా ఇబ్బంది పెట్టిర్రు. అది మీరు గమనిస్తున్నారు. ఈ ఎలక్షన్ వచ్చిన సంది ప్రత్యేకంగా భీమ్గల్ నన్ను ఓడగొట్టగలిగే వాళ్ళు కంకణబద్ధులై మన ఇళ్ళల్లో, మన బాలన్న ఇంటికే కానీ, ధరంపూర్ ఇంటికే కానీ, మన రజనీష్ ఇంటికే కానీ, మన ఇళ్ళలోకి వచ్చి లక్ష్మణ్ దొంగ, లక్ష్మణ్ లంగా, ఈ కబ్జా చేసిండు, అది చేసిండు, ఇది చేసిండు అంటుండు. మరి నేను ఇవాళ సుదీర్ఘంగా 25 సంవత్సరాలే, 25 సంవత్సరాలలో 6 సంవత్సరాలు మీ కళ్ళ ముందటున్నా. ఏ నాయకుడన్నా వచ్చి నన్ను మరి లక్ష్మణ్ లంగా మీ అందరి ముందర చెప్తే మీరు ఏ ఆశీర్వాదించినా నేను ఒప్పుకుంటా. కానీ ప్రత్యేకంగా ఎలక్షన్ కోసమే నా మీద కక్ష కట్టి ఈ పని చేస్తున్నారు. భీమ్గల్లా నరసింహరావు, సుదర్శన్ రావు, ప్రకాష్ గౌడ్ తర్వాత నేను ఒక్కొని మీ అందరి కాళ్ళ పుణ్యాన నేను లీడర్నైనా. మీ పుణ్యాన్ని ఇవాళ నేను కలెక్టర్తో మాట్లాడుతున్నంటే మీరు చేసిన ఓటు ద్వారానే నేను ఇలా కలెక్టర్తో మాట్లాడుతున్నా. ఇలా మీరు చేసిన ఓటు ద్వారానే నేను సునీల్ అన్న ఆధ్వర్యంలో మీకు అభివృద్ధి పనులు చేయగలుగుతున్నా. అంటే మీరు ఆలోచించుర్రి, ఇవాళ నన్ను ఓడగొట్టగలిగే, ఇవాళ మన భీమ్గల్ గ్రామాన్ని ఓడగొట్టగలిగి ప్రశాంత్ రెడ్డి, రవి, ఎంపీపీ అందరు వస్తున్నారు. మరి ఏ రోజన్నా వచ్చి మన పట్టణం నుంచి కానీ ఏదన్నా పని చేసిండ్రా? చేయలే. ఇంతకు ముందు మేము టీఆర్ఎస్లో ఉన్నప్పుడు పని చేయించినాం, చెప్పినాం బాగా చెప్తా. ఇప్పుడు గవర్నమెంట్ సునీల్ అన్న ఆధ్వర్యంలో మనకు అనేక అభివృద్ధి ఫలాలు వస్తాయమ్మా. మీకు ఏ పనున్నా పెన్షన్లు కానీ, ఇంకా రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ అన్ననే శాంక్షన్ ఇచ్చే మనిషి. ఇప్పుడున్న ఏదైతే అన్న మా గల్లీలో మొత్తం మా శివగల్లీ ఆధ్వర్యంలో మా సంఘ పిల్లల్ని ముస్లింలకు కానీ, మా వాళ్ళ అడ్డ కమ్మరోళ్ళకు కానీ, కాపులకు కానీ, ఒడ్డోళ్ళకు కానీ పాత ఇల్లు ఉన్నాయన్న మాకు మినిమం ఒక 50 నుంచి 60 కొత్త ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాల్సిందిగా ఈ సభాముఖంగా మీరు చెప్పాల్సిందిగా మనవి.
అదేవిధంగా కొంతమంది భర్తలు లేని వాళ్ళు ఉన్నారన్న, వాళ్ళకు కొన్ని పింఛన్లు మీ ఆధ్వర్యంలో మాకు పింఛన్లు వేయాల్సిందిగా మనవి. ఈ సమావేశానికి మీరు అందరూ పిలవగానే వచ్చినందుకు మరోసారి పేరు పేరున ధన్యవాదాలు ఇస్తూ ముగిస్తున్నాను.